Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే నేను వచ్చేసి usirikaya pachhadi అయితే పెట్టాను. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే అయిపోతుంది పెట్టి కూడా. ఆ వీడియో అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ అయితే ఉసిరికాయలు తీసుకో ఒకసారి పచ్చడి ట్రై చేయని చెప్పి అయితే అన్నారు. ఇంకా మనకెందుకు చింత, యూట్యూబ్ ఉండగా మన చింత అన్నట్టు నేనైతే ఏ వంటలు చేయాలన్నా విస్మై ఫుడ్ అండ్ అలాగే amma chethi vanta అక్కవి, Sravani s kitchen అక్కవి, ఈ మూడు ఛానళ్ళు అయితే చూస్తాను ఎక్కువగా. ఇంకా usirikaya pachhadi వచ్చేసి Sravani s kitchen and అలాగే amma chethi vanta చూసి అయితే చేశాను. ఇద్దరు సేమ్ ఒకలానే చెప్పారు. ఇంకా ముందు వచ్చేసి ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాం కదా, అవి వచ్చేసి మనకి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ కాయల దాకా అయితే వచ్చాయి. అవన్నీ మంచిగా వాటర్లో అయితే బాగా కడిగేసేసి ఒక పొడి క్లాత్ తుడిచేసుకుని ఇంకొక పొడి క్లాత్ మీద సైడ్కి అయితే ఆరబెట్టేసాను ఒక వన్ అవర్ అయితే. ఇంకా ఈ లోపు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ మెంతులు అండ్ అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు దోరగా అయితే విడివిడిగా అయితే ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని అయితే ఇంకా ఫ్యాన్ కింద కొంతసేపు అయితే ఆరబెట్టేసి ఉసిరికాయలు మంచిగా ఆరిపోయిన తర్వాత రెండు పక్కల ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. మనకు అర్రలు కనబడుతున్నాయి కదా, అర్రల మీద రెండు సైడ్లు ఘాట్లు అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ పచ్చళ్ళు పట్టినా సరే గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేస్తాం కదా, ఎందుకంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, చెడిపోకుండా ఉంటాయి అని చెప్పేసి ఈ పచ్చడికి కూడా నేను గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేశాను. వాళ్ళు కూడా అదే చెప్పారు, పల్లి ఆయిల్ అయితే బాగుంటుందని చెప్పేసి. దీనికి వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఆయిల్ అయితే పడుతుంది. ఇంకా ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ కూడా అయితే యాడ్ చేసి కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అందులో మన దగ్గర ఉన్న ఉసిరికాయలన్నీ యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయలు జస్ట్ ఫోర్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు, దోరగా ఫ్రై అయితే చాలు, ఎక్కువ కూడా వేయించకూడదు ఉసిరికాయల్ని. ఒక ఉసిరికాయ తీసుకుని ఒక ఫోర్క్తో గుచ్చితే హార్డ్గా కాకుండా స్మూత్గా దిగిందనుకోండి, మనకి ఉసిరికాయ మంచిగా ఫ్రై అయిపోయినట్టే. ఒక ఫోర్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఉసిరికాయలన్నీ ఒక ప్లేట్లో తీసుకుని సైడ్కి అయితే పెట్టి ఇంకా ఇప్పుడు వచ్చేసి అదే ఆయిల్లో మనం తాలింపు కోసం అయితే రెడీ చేసుకోవాలి.
చేసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లి రెమ్మలు చితక్కొట్టు అయితే వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఆ ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక చిటికెడు పసుపు కూడా అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం భయపడ్డాను పచ్చడి ఎలా వచ్చిందో ఏంటో అని చెప్పేసి, ఎందుకంటే నా దగ్గర మెజర్మెంట్ కప్స్ అయితే లేవు. ఇంకా సుమారుగా నా దగ్గర ఉన్న కప్స్తో కొలతలు కొలిచి అయితే పచ్చడి అయితే పట్టాను. ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి చాలా టెన్షన్ అయితే పడ్డాను. ఇంకా అసలైన ప్రాసెస్ అయితే ఇప్పుడే ఉంది. మనం ఉసిరికాయలు ఫ్రై చేసుకుని సైడ్కి పెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయలో వచ్చేసి మనకి హాఫ్ కేజీ ఉసిరికాయలకి ఒక యాభై గ్రాములు కారం అండ్ అలాగే యాభై గ్రాములు ఉప్పు అయితే పడుతుందని చెప్పారు. యాభై గ్రాములు కారము, నలభై గ్రాములు ఉప్పు అయితే ఫస్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే ఏం చేయలేం, తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి చెప్పారు. నేను వచ్చేసి నా దగ్గర ఉన్న కప్తో ఒక ముప్పావు కప్పు కారం అండ్ అలాగే హాఫ్ కప్పు ఉప్పు అయితే యాడ్ చేశాను. మనం ముందుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇంకా సైడ్కి పెట్టాం కదా మెత్తని పౌడర్లా మిక్స్ పట్టేసుకుని ఆ పౌడర్ కూడా అయితే యాడ్ చేసేయాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు తొక్క తీసి కూడా ఈ ఉసిరికాయలు యాడ్ చేసి బాగా మిక్స్ చేసేయాలి ఉప్పు కారాలు పట్టేలాగా. ఇప్పుడు వచ్చేసి మనం తాలింపు అయితే రెడీ చేసుకున్నాం కదా, ముందుగా ఆ తాలింపుని కూడా అయితే ఇందులో వేసేసి ఇక బాగా ఒక నాలుగైదు రెండు మీడియం సైజు నిమ్మకాయల నుంచి రసం తీసుకుని ఆ రసాన్ని కూడా ఈ పచ్చడిలో యాడ్ చేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసేసుకోవాలి.
నిమ్మకాయ రసం బదులు చింతపండు గుజ్జు కూడా తీసుకుని అయితే కలుపుకోవచ్చు అంట. నేను కూడా నిమ్మరసం అయితే యాడ్ చేశాను. నిజంగా పచ్చడి అయితే ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఇంకా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఎక్కడా కొంచెం కాళ్ళు చేతులు తగలని ప్లేస్లో అయితే పెట్టేసి పచ్చడిని ఒక త్రీ డేస్ అయితే ఊరనివ్వాలి. ఇంకా రోజు ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత పచ్చడిని అయితే కదుపుకుంటూ ఉండాలి త్రీ డేస్. ఇంకా మూడో రోజు మూత తీస్తే చూసారా పచ్చడి ఎంత పర్ఫెక్ట్గా తయారైందో. కానీ కొద్దిగా ఆయిల్ ఎక్కువైందేమో అని చెప్పి అయితే నాకు అనిపించింది, ఆయిల్ ఎక్కువ తేలిపోయిందని. కొద్దిగా ఆయిల్ అయితే నేను సైడ్కి తీసాను. ఇంకా పచ్చడిని అయితే బాగా మిక్స్ చేసేసి ఒక డబ్బాలో కూడా అయితే స్టోర్ చేసి అయితే పెట్టేశాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మా హస్బెండ్ కూడా చాలా బాగుందని అయితే చెప్పారు. ఇంకా పచ్చడి మొత్తం తీసేసిన గిన్నెలో కొద్దిగా అన్నం వేసుకున్నాను. వేడి వేడి అన్నం కలుపుకు తింటే అబ్బబ్బా ఎంత బాగుందో, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఆయిలే కొంచెం ఎక్కువ వేసానని చెప్పి అయితే అనిపించింది. ఇంకా ఇప్పుడైతే మనకి సీజన్లో usirikayలు బాగా దొరుకుతున్నాయి కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే చాలా బాగుంది పచ్చడి అయితేను. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.